చెప్పండి బ్రదర్, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు డిఎస్సి ఆస్పిరెంట్స్ పోస్ట్పోన్ చేయాలంటున్నారు డిఎస్సిని, ఏం చెప్తారు?
ఖచ్చితంగా పోస్ట్పోన్ అనేది జరగాలండి. ఎందుకంటే మేము చాలా అంటే చాలా నష్టపోతున్నాం. ఎనిమిదేళ్ల నుంచి పోరా జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నాం.
పోలీసులు
సో పోలీసులు కూడా వస్తున్నారు. ఎనిమిదేళ్ల నుంచి మేము జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు టైం కూడా మాకు సరిగా కేటాయించకుండా ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఈ డిఎస్సి అనేది మాకు ఒక త్రీ మంత్స్ అనేది పోస్ట్పోన్ జరిగితే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆడపిల్లలు అందరూ కూడా రాత్రి అనక పగలనక ఇక్కడ మనకు ధర్నాలు చేస్తున్నారు. revanth reddy గారు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయండి. మేము ఎంతో ఆత్మఘోషతో చెప్తున్నాము, ఎంతో బాధ మనసులో ఉండి చెప్తున్నాము, ఎన్నో కష్టాలు పడుతూ మేము చెప్తున్నాము. సో దయచేసి మాది కన్సిడర్ చేసి ఖచ్చితంగా ఇది పోస్ట్పోన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పోలీస్ వాళ్ళు వస్తున్నారండి. నేను మళ్ళీ
ఓకే, చూడొచ్చు ఉద్యోగులు వీళ్ళందరూ కూడా కనీసం ఈ ఆర్ట్స్ కాలేజ్ ముందు ముట్టడిద్దామని చెప్పి ఇక్కడ గ్యాదర్ అయితే ఇక్కడ కూడా పోలీసు వ్యవస్థ, పోలీసు వాళ్ళు వచ్చి కూడా వారిని పట్టుకునే పరిస్థితి అయితే చేస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు దేనికోసం ఇంత నిర్బంధం అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తాను. ఇక్కడ చూడొచ్చు పోలీసు బలగాలు మొత్తం కూడా అన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే నిరుద్యోగులకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా గ్యాదర్ అవుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా పట్టుకుపోతున్న పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాము. క్లియర్ కట్గా చూడొచ్చు పోలీసు వ్యవస్థ కూడా అందరినీ నిరుద్యోగులను అందరినీ కూడా నిర్బంధం చేసే పరిస్థితి చూడొచ్చు. వందలాది మంది పోలీసులు వచ్చి కూడా ఇక్కడ చూడొచ్చు ఎట్లా ఏ విధంగా పట్టుకుంటున్నారు అనేది మనం క్లియర్ కట్గా చూడొచ్చు. అయితే ఇక్కడ వీళ్ళు గ్యాదర్ అయ్యి ఏదైతే ఇక్కడ గ్యాదర్ అయ్యి ఏదైతే నిరుద్యోగులు అందరూ కలిసి కూడా పోయి అక్కడ నిరసన తెలుపుదామని చెప్పి కూడా గ్యాదర్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడ ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడ అందరికీ వచ్చి నిరుద్యోగులను తీసుకువెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే క్లియర్ కట్గా ధర్నా చేస్తూ ఉన్నారు వీళ్ళు, శాంతియుతంగానే ప్రభుత్వం ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ క్లియర్ కట్గా ఓయూకి సంబంధించి కాలేజీకి సంబంధించి ఓయూలో కూడా నిరుద్యోగులందరినీ కూడా ఎక్కడికక్కడ కట్టుము కట్టుదిట్టం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడొచ్చు ఇక్కడ ఏదైతే ఇవాళ తల ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి నిరుద్యోగులకు పిలుపునిచ్చారో ధర్నాకి, దాన్ని ఇవాళ ధర్నాలు చేయకుండా కూడా పోలీసు వ్యవస్థ కూడా నిరుద్యోగులందరినీ కూడా తీసుకుపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి దేనికోసం ఈ నిర్బంధం అని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా వాళ్ళని తీసుకుపోతున్నారు ఏందనేది పోలీసుల బిహేవియర్ కూడా మనకి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అక్కడ చూడొచ్చు మహిళలను కూడా తీసుకుపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మహిళా ఆస్పిరెంట్స్ని కూడా ఇవాళ ఏదైతే ఇక్కడ చదువుకున్న చదువుకోవడానికి వచ్చినటువంటి మేము ఇక్కడ చదువుకుంటున్నాము, మమ్మల్ని తీసుకుపోతా ఉన్నారని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక అంశాన్ని అయితే మనం క్లియర్ కట్గా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇదే ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం చెప్పినారంటే ధర్నాలు చేసే అవకాశం ఇస్తాం, మేము ప్రశ్నించే అవకాశం ఇస్తాము, మేము ఎలాంటి భావోద్వేగాలకు గురిగానీయము, ఖచ్చితంగా ప్రశ్నించే అంశాన్ని మేము కల్పిస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పిన అంశాన్ని మనం విన్నాము. కానీ ఇవాళ నిరుద్యోగులపైన చేస్తున్నటువంటి ఉక్కుపాదము వారిని కనిపించకుండా, వాళ్ళు మాట్లాడనీయకుండా, వాళ్ళ ప్రశ్నలు వినకుండా, వాళ్ళ గొంతును వేయకుండా, ఇలా వాళ్ళ గొంతును ఏ విధంగా పోలీసు వ్యవస్థ రూపంలో తొక్కేస్తుందని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన పడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు నిరుద్యోగులను తీసుకెళ్తున్న పరిస్థితి, ఎత్తుకొని తీసుకెళ్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. పోలీసు వ్యవస్థ కూడా అంతా కూడా అంటే ఇక్కడ ధర్నాలు చేయకుండా కూడా, అంటే ధర్నాలు కూడా ఏం లేనప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. ఏ విధంగా తీసుకెళ్తున్నారో అది మనకి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నది. సో ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి, వీళ్ళకి ఇస్తానన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చాలని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారి దగ్గరికి ఈ ప్రశ్నలు ఎందుకు వెళ్ళట్లేవు, నిరుద్యోగులు పడుతున్నటువంటి ఆవేదన ఎందుకు వెళ్ళట్లేదు? వాళ్ళు అడిగేది ఒకటే ఒక డిమాండు, కేవలం ఏదైతే డిఎస్సికి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయకుండా ఏదైతే పోస్ట్పోన్ చేయాలని చెప్పి కూడా వారు అడుగుతా ఉన్నారు. వారు అడిగేది పెద్ద ఎత్తున ఏదైతే డిమాండ్లు ఏమీ లేవు, న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ అడుగుతా ఉన్నారు. సో దానికోసము ఇలా ఏదైతే ఓయూ స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ ఇక్కడ ఏదైతే గుంపుగా ఏర్పడి వారు చర్చించుకుంటున్న నేపథ్యంలో వారిని అందరూ కూడా ఇక్కడికి వచ్చి కూడా ఏదైతే పోలీసులు తీసుకెళ్తున్నారో చూస్తూ ఉన్నామో. మరి ఇలా ధర్నాలు చేయకుండా, నిరసనలు తెలపకుండా, ప్రభుత్వం ముందుకు వాళ్ళ క్వశ్చన్ అనేది తీసుకెళ్లకుండా ఇవాళ ఏ విధంగా వారిని వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఏ విధంగా వారిని అడ్డుకుంటున్నారు అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుంది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది మనం క్లియర్ కట్గా ముందు ముందు వేసి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో ప్రభాకర్, ఓయూ నుంచి.